శాస్త్రీయత కానీ సాంకేతిక సైంటిఫిక్గా ఎలాంటి ఆధారం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక డెడికేషన్ కమిషన్ వేసి ఈ రాష్ట్రంలో అసలు కులగన ఎంత ఉంది, జనగణ చేపట్టి అందులో బీసీల కులగన తీసిన గొప్ప దార్శనికుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఈరోజు మా బీసీల లెక్క ఎంత ఉందంటే యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం. గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య ప్రాక్టీస్లో ఏ ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ చేయని గొప్ప సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన గొప్ప బీసీల పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని చెప్పక తప్పదు. అదేవిధంగా శాసనసభలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ జీవో తీసుకొచ్చి, జీవో తేవడమే కాదు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇలా గవర్నర్ గారికి పంపితే గవర్నర్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపడం జరిగింది. నేను ఈ రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులను అడగదలుచుకున్నా, ఇలా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, మీరు ఎప్పుడైనా కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, అదేవిధంగా శాసనసభ్యులు కానీ ఎన్నడైనా ప్రధానమంత్రి గారి దగ్గరికి పోయి మాకు ఈ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చింది, దీన్ని చట్టసభలు అంటే పార్లమెంట్లో పెట్టి ఏది రాజ్యాంగ సవరణ చేసి నైన్ షెడ్యూల్లో పెట్టాలని ఏనాడు కూడా డిమాండ్ చేయలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ ఎన్నో సందర్భాల్లో కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ కోరారు, మీరు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పియండి, మిమ్మలను అదేవిధంగా బీఆర్ఎస్ను ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పక్షాలను తీసుకొని అఖిలపక్షం తీసుకొని ఢిల్లీ పోదాం, ప్రధానమంత్రి దగ్గర కూర్చుందాం, మనకు భేషజ్వాలాలు లేవు. ఇలా దేశ ప్రధానమంత్రి ఎవరంటే నరేంద్ర మోడీ, ఆడ ఏ పార్టీ ప్రధానమంత్రి ఉండని అనేది సంబంధం కాదు. ప్రధానమంత్రి దగ్గరకు పోయి పార్లమెంట్లో చర్చించి అదేవిధంగా రాజ్యాంగ సవరణ చేసిన దానినే ఆ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలవుతుందని ఎన్నోసార్లు చెప్తే వీళ్ళు తొడగొట్టి తోక మురిసిన దరిద్రులు ఎవరెవరంటే భారతీయ జనతా పార్టీ నాయకులు అని చెప్పక తప్పదు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను గాంధీ భవన్ వేదికగా, మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ శీతాకాల సమావేశంలో మీరు అదే విధంగా ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ యొక్క పార్లమెంట్లో పెట్టిస్తారా, లేకుంటే మీరు రాజీనామా చేస్తారా, తెలంగాణ సమాజానికి చెప్పవలసిందని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గవర్నమెంట్ మా ప్రభుత్వం ఈరోజు బీసీలకు ఒకవేళ మీరు చేయకపోతే పార్టీ పరంగా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాకపోతే బీసీ సంఘాలు ఒకటి తెలుసుకోవాలి, మీరు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఏదో బీసీ మన నలభై రెండు శాతం కోటా కోసం మీరు ధర్నా చేస్తే మా ముఖ్యమంత్రి స్వయంగా పాల్గొని హస్తినకు వచ్చి మీకు మద్దతు తెలిపిన సంగతి మీరు మర్చిపోవద్దని బీసీ సంఘ నాయకులను నేను కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బంద్ ఇస్తే సాక్షాత్తు మా పీసీసీ ప్రెసిడెంట్ మా కార్యకర్తలందరూ పాల్గొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని బంద్ విజయవంతం చేస్తే ఇలా మా ముఖ్యమంత్రి మీద అవాకులు చెవాకులు చెల్లించ అవాకు చెలాకులు వాడడం ఎంతవరకు సమంజసమని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇప్పటి కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇవ్వడానికి కట్టుబడి ఉన్నారన్న సంగతి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు జరగబోతున్న సర్పంచ్ ఎన్నికల్లో గుర్తింపు లేదు కాబట్టి మేము అవసరం అనుకుంటే మా పార్టీ పరంగా యాభై శాతం కూడా ఇవ్వచ్చు. కానీ మీరు మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రేపు జరగబోయే ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లో ఇంకా హైకోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంగా గౌరవ హైకోర్టు మీద గౌరవం ఉంది, న్యాయం మీద గౌరవం ఉంది, కోర్టుల మీద గౌరవం ఉంది. విచారణ దీర్ఘకాలిక జరుగుతుంది కాబట్టి ఇలా సర్పంచ్ ఎన్నికల కోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా వేచి చూస్తాము, హైకోర్టులో ఏ నిర్ణయం వస్తుందో ఆ నిర్ణయం నలభై రెండు శాతము వస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో పోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇలా మేము దాదాపు హైకోర్టులో కొట్లాడినాం, అదేవిధంగా సుప్రీంకోర్టులో కొట్లాడినాం. హైకోర్టులో ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి మేము వాగ్వివాదాలు చేసిన సంగతి బీసీ నాయకులు మర్చిపోయినట్టున్నారు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వమా నువ్వు నిద్రపోతున్నావా, కిషన్ రెడ్డి నువ్వు నిద్రపోతున్నావా, బండి సంజయ్ కుమార్ నువ్వు ఒక బీసీ అయి ఉండి కూడా ఇలా బీసీలకు మోసం చేయడంలో నువ్వు పదవ స్థానంలో ఉన్నావని చెప్పక తప్పదు. అందుకనుక ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద అవాకు చెలాకు చెల్లడం కాదు, గౌరవ ముఖ్యమంత్రిని విమర్శించడం కాదు. పుండు ఎక్కడుందో మందు అక్కడ పెట్టాలి. ఇలా పుండు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది, మందు అక్కడ పెట్టి మీరు ఢిల్లీ నుంచి రిజర్వేషన్ తీసుకొస్తారా లేకుంటే మీరు రాజీనామాలు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.